భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం మేజర్ గ్రామ పంచాయతీకి మహాకూటమి బీజేపీ తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సర్పంచ్ అభ్యర్థి హరిచంద్ర నాయక్ ప్రచారంలో బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి మాధవిలత ప్రత్యక్షంగా పాల్గొన్నారు. భద్రాచల పురవీధుల్లో హరిశ్చంద్ర నాయక్ ను ఓటు వేసి సర్పంచ్గా గెలిపించాలని ఓటర్లను ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం VS9 మీడియాతో మాట్లాడుతూ మాధవీలత భద్రాచలం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా మహాకూటమి అభ్యర్థిని గెలిపించేందుకు ప్రచారంలో పాల్గొన్నట్లు తెలిపారు. అదేవిధంగా దక్షిణ అయోధ్యగా బాసిల్లుతున్న భద్రాచలం పుణ్యక్షేత్రంకు రాష్ట్ర ప్రభుత్వం నిధులు వెచ్చించడంలో సానుకూలత చూపించలేదని, రానున్న 2027 పుష్కరాలకు రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతవరకు ఘనంగా నిర్వహిస్తుందో చెప్పలేమని, అందుకే ప్రసాద్ పథకం ద్వారా 2027 పుష్కరాలకు నిధులు వెచ్చించేందుకు ప్రధానిని కోరుతామన్నారు. అదేవిధంగా పుష్కరాల సమయంలో ప్రధానిని ఆహ్వానించేందుకు తెలంగాణ రాష్ట్రం నుంచి భద్రాచలం నుంచి ప్రతినిధులతో ప్రధాని కలిసి ఆహ్వానించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు.
చంద్రనాయక్ అంతే అన్నారు. అదే అది ఆయనకి గెలిపించాక ఆయనే చూపిస్తాడు. హరిచంద్రుడు ఎప్పుడు నేను హరిచంద్రుడు అని చెప్పుకోలే, హరిచంద్రుడు ఎప్పుడు నేను హరిచంద్రుడు అని చెప్పుకోలేదు. నాకన్నా బాగా మీకే తెలుసు ఆయన ఎవరో ఇక్కడ. కాకపోతే నేను ఆయన గురించి చెప్పాను అనుకో, హరిచంద్ర నాయక్ తమ్ముడు చాలా వాడు గొప్పవాడు గొప్పవాడు అంటే మీ ఫస్ట్ ప్రశ్న ఏముండాలి తెలుసా నాకు? ఈ అమ్మాయి ఎన్నిసార్లు వచ్చి చూసారు ఈయనని అని అడగాలి. కాబట్టి నేను అది మాట్లాడను. నేనేం మాట్లాడగలనంటే నా కేంద్ర ప్రభుత్వం ఏంటి, నా ప్రధానమంత్రి ఏం చేయగలడు, నా బీజేపీ పార్టీ ఏం ఇవ్వగలదు, ఇచ్చిన మాట మీద ఎలా నిలబడగలదు, నిలబడడానికి నా ప్రెసిడెంట్ గెలిచాక ఏం చేస్తాను, అది నేను వాగ్దానం చేయగలను. ఏనాయన అది మాత్రమే మాట్లాడాలి. నేను మీరంటే మీరు అందరూ కలిసి మమ్మల్ని ఆశీర్వదించవల్ల అంటారు. మీరు చేయవలసిన ఒక గొప్ప విషయం ఏముందంటే, ఇలా బీఆర్ఎస్కి కాంగ్రెస్, కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ జంప్ అయ్యే కుందేళ్లని ఎంచుకోకుండా నిలకడగా మీకోసం నిలబడే, నిలకడగా మీకోసం నిలబడే భద్రాచల రామదాసుని నమ్ముకునే చక్కటి కాషాయ జెండా వ్యక్తిని కనుక మీరు ఎంచుకుంటే ఆ రోజు ఏదైనా ఎందుకు జరగదో నేను చూస్తా. నా బొందిలో ఊపిరున్నంత వరకు భద్రాచలం దేదీప్యమానంగా అణువణువు ముందుకు సాగేటట్టు నేను వీళ్ళందరితో కలిసి పనిచేస్తాను.
Okay madam, okay madam.
12 కిలోమీటర్లు మేడం. ఒక విషయం కాంగ్రెస్ గవర్నమెంట్ లో చేయాలి, బీజేపీ గవర్నమెంట్ లో కూడా అయింది.
అయ్యా,
12 కిలోమీటర్లు అడిగాం మేము రైల్వే లైన్ 12, 15 కిలోమీటర్లు
173 కిలోమీటర్స్.
నాయన, మీరు అడిగింది 8 కిలోమీటర్లే. చాలా విషయాలు రాష్ట్ర రాజధానిలో ఏం జరుగుతుందో తెలియకపోవడం వల్ల.
అంతేగాని క్యాండిడేట్ని గెలిపించాలని కాదు కదా.
మీరు ఈ క్యాండిడేట్ తీసినా నేను ఇలాగే మాట్లాడతాను.
హరిశ్చంద్ర గారి
నేను అందుకే నా మెడలో భద్రాచల కండువా ఉంది నాయన.
ఒక్క నిమిషం మేడం. సర్పంచ్ అభ్యర్థి ఆయన హరిచంద్ర గారు, వారి పేరు సర్పంచ్ గారు. ఇక్కడ వారు ఏం చేస్తారో మీరు చెప్పాలి, చెప్పి గెలిపించుకోవాలని మీరు చెప్పాలి. ఎంతవరకు కేంద్ర ప్రభుత్వం ఆ నిధులు మాకెందుకు మేడం?
మీ
నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. పంచాయతీ.
ఫండ్ తేవడం ఎప్పుడూ కష్టం కాదు నాయన. కావాలంటే మేము అందరితో పాటు నేను కూడా వెళ్ళి సెంటర్లో కూర్చుంటాను. ఫండ్ తెచ్చాక మీరు ఖర్చు పెడతారని మీరు ఎవరైనా మాటిస్తారా నాకు? స్టేట్ గవర్నమెంట్ దాన్ని ఖర్చు పెడుతుందా ఆమ్యామ్యం చేయకుండా? దాని కేటగిరీలో ఇది వేసే ప్రయత్నం మేము చేసేది మేము చేస్తాం ఖచ్చితంగా. దీని అండర్ ప్రసాద్ వెయ్యమని రిక్వెస్ట్ చేస్తాం. It's a very good suggestion. మేము దీన్ని 27 గోదావరి పుష్కరాలని ప్రసాద్ కింద వేయమని కోరుకుంటాం.
డెవలప్ చేసుకుంటామని ప్రతిగా ముఖంగా తెలియజేస్తాను. అదేవిధంగా ఇసుక అడిగారు, ఇసుక దొరకట్లేదు అన్నారు. నేను కానీ గెలిపిస్తే ఇసుక ఇప్పుడు ఉన్న రేట్లు కాదు కదా, ఫ్రీగా ఇసుక సప్లై చేస్తాను. ఒక్క ట్రాక్టర్ ఖర్చులు తప్ప ఫ్రీగా పంచాయతీకి ఏం లేకుండా ఫ్రీగా సప్లై చేస్తాను.
స్థానిక సంస్థల్లో కూడా మైనింగ్ లో వాడుతూ ఉంటారు డిఎంఎఫ్.
గవర్నమెంట్ రేటుకి ఒక్క సింగిల్ పైసా కూడా ఎక్కువ లేకుండా ఫ్రీగా. అంటే ఇప్పుడు మీకు నేను మీరు అడిగిన దానికి సమాధానం చెప్తాను సార్. మనకి ఇప్పుడు తోలుకోవాలంటే ఒక ట్రాక్టర్ 3,000 4,000 అందరూ అడుగుతున్నారు, మనం తోలుకుంటున్నాము, మనం చేస్తున్నాము.